అలా మంచిగా కలిపేసుకొని వాటర్ వేసిన తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, అలా నీట్గా కలిపేసుకొని పక్కకు పెట్టేది ఒక 2 మినిట్స్. మూత పెట్టేసుకున్నా అంటే అవి కొంచెం తొందరగా వేడెక్కుతాయి అనమాట వాటర్ అనేటివి. అలా మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఆగాలన్నమాట. 2 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ చూడండి, ఇలా బాయిల్ అయిన తర్వాత ఇట్లా మంచిగా ఉడుకుతున్నప్పుడు నీళ్ళు మొత్తం మసిలిపోవాలా. ఇప్పుడు వచ్చేసేసి చూడండి, వీటిని కువైట్లో ఓట్స్ అంటారు అనమాట, వైట్ ఓట్స్ అంటారు. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను కలుపుకొనేసి. చూడండి, అట్లా బాగా చూడాలా, ఉడికినాయా లేదా అని, వెజిటేబుల్స్ ఉడికినాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలా. చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మీకు ఓట్స్ అనేటివంటి ఎలా ఉంటాయి అనేది నేను ఇప్పుడు మీకు అందరికి చూపిస్తాను. చూడండి, ఓట్స్ అన్నమాట అవి. ఓకేనా ఫ్రెండ్స్, అది వేసుకుంటారు. ఇంకా కొంతమంది అయితే మ్యాగీ అనేసి వస్తుంది, మొత్తం సేమియాలాగా ఉంటాయి అవి, అవి వేసుకుంటారు. కానీ ఇక్కడ ఒక్కో ఇంట్లో ఒకలా చేస్తారు కాబట్టి నేను ఫస్ట్ ఓట్స్, మా మేడం ఓట్స్ వేయమని చెప్పింది. సో ఓట్స్ వేస్తున్నా. అవి వేసేటప్పుడు అలాగే వేసేస్తామంటే కానీ మొత్తము ఉంటలు ఉంటలు అయిపోతాయి అన్నమాట. సో అలా వేయకూడదు. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి ఒక చేత్తో వీడియో తీసి ఇంకో చేత్తో చేస్తున్నాను. సో నేను అందుకనే అలా వేసేసాను. మీరైతే కలుపుకుంటూ వేయండి, బాగా వస్తుంది. ఓకేనా? అలా చూపిస్తాను చూడండి, అలా ఉంటలు వస్తాయి అన్నమాట. అలా ఉంటలు రాకూడదు, ఓకేనా? అలా ఉంటలు వచ్చినాయంటే టేస్ట్ సరిగ్గా ఉండదన్నమాట. సో మనం ఓట్స్ వేసేటప్పుడే కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట. చూడండి, కొద్దిగా చూస్తున్నారు కదా. ఇప్పుడు సేమియా వేసుకుందాం. అంటే ఎక్కువ వేయరు మామూలుగా, ఇవి కాదు మ్యాచ్ అనేసి వెరైటీ వస్తాయి, కానీ మా ఇంట్లో ఇవి బాగా తింటారనమాట. అందుకోసం అని చెప్పి దీంట్లోనే వేరే సేమియా వేస్తున్నాను నేను. మనం ఇండియాలో ఉంటాయి కదా, సేమ్ అలాగే ఉంటుంది ఈ సేమియా. చూడండి ఒకసారి, అదనమాట. చిన్నగా ఇట్లా చిన్న చిన్నగా తుంచేసుకొని వేసుకోవాలి, అలాగే వేయకూడదు, ఎందుకంటే చాలా పొడవుగా ఉంటాయి కదా, సో వాళ్ళకు నచ్చదనమాట. సో ఇట్లా చిన్నగా చేసేసి వేసేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత కలుపుకోవాలి. చూడండి, ఇలాగా నీట్గా కలిపేసుకొని చిక్కగా ఉందా పతలాగా ఉందనేసి ఒకసారి చెక్ చేసుకోవాలా. కొంతమంది చిక్కగా తింటారు, కొంతమంది పతలాగా తింటారు అనమాట. మా ఇంట్లో అయితే గట్టిగా పతలాగా లేకుండా కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. చూడండి, అలా అనమాట. ఓకేనా? చూసారు కదా, చాలా వరకు ఉడికిపోయింది. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటిపోతుంది. సో అడుగు అంటిందంటే అది బాగుండదు ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఇలా అనమాట. ఇలా ఇలా కొంచెం అంటే వాటరు కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది సాల్ట్ చూడండి ఎక్కువ వేయకూడదు. ఫస్ట్లో వేసేసినామంటే అది రోస్ వచ్చేస్తుంది. సో చాలా వరకు అందరూ ఇంకా ఒక 5 నిమిషాల కల్లా దించేస్తామనంగా వేసుకుంటారు. సాల్ట్ ఇలా వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఓట్స్ అనే దాంట్లో లైట్గా ఉంటుంది దాంట్లో సాల్ట్, కాబట్టి ఎక్కువ సాల్ట్ వేసుకోకూడదు, కొంచెం వేసుకోవాలి. ఓకేనా?
వేసిన తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అలా నీట్గా కలిపేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా ఉడకనిద్దాము. ఓకేనా? మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్, ఎక్కువసేపు ఉంచకూడదు, ఒక 2 మినిట్స్ సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు చూద్దాం టేస్ట్. చూడండి దగ్గరకు అయిపోయింది కదా. ఇప్పుడు లైట్గా మనం టేస్ట్ చేయాలి, ఉప్పు సరిపోయిందా లేదనేసి మనం చూడాలి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు చూసిన తర్వాత ఉప్పు తక్కువ ఉంటే ఒప్పుకోరు. చాలా బాగుంది, ఫస్ట్ చాలా బాగా వచ్చిందనమాట. ఎక్కువ అంటే నేను వేరే ఇంట్లో వర్క్ చేస్తాను, ఈ ఇంట్లో ఇది ఫస్ట్ టైం చేయడము. సో చూడండి ఎలా వచ్చిందో. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. మేడం కూడా ఇందాక టేస్ట్ చేసింది మధ్యలో వచ్చి, చాలా బాగుందని చెప్పి. ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత ఆపేసుకొని దించేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంతే, వెజిటేబుల్ తయారు చేయడం చాలా ఈజీ. చూడండి. Okay friends, bye.